నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talk. Nellore నగరంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ వద్ద పెంచలయ్య అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు అతి దారుణంగా హత్య చేశారు. కత్తులతో పొడిచి చంపారు. కలకలం రేగింది. స్థానికుల నుంచి సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటన శుక్రవారం సాయంత్రం జరిగింది.
ప్లాన్ వేసుకొని దారంతా అడ్డా చేసి మా ఏరియాలో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. మేము ఆడ కూర్చోన్నాం. ఈ రోజు మా ఇళ్ళల్లో ఒక ఇంట్లో భజన అయితాక మేము కూర్చొని ఆడ తింటా కూర్చో ఉంటాగా వాడు బయటికి వెళ్ళిన దాకా 5 సార్లు అట్టా ఇట్ట అట్టా ఇట్ట 5 సార్లు తిరిగారు సార్. అయితే మన ఏరియాలో పిలకాలి కదా, కానీ వాళ్ళకి బంగాకులు ఇస్తే ఆ టాబ్లెట్లు ఇస్తే ఈమె ఇస్తుంది. ఇవన్నీ ఇవ్వడం వల్ల ఆమెకి ఏదన్నా చేస్తారు సార్. ఇప్పుడు మనం ఏడ ఉన్నాము ఏంది ఇవన్నీ. ఒకడు వచ్చి 4 సార్లు తిరిగాడు. ఇంతంత వయసు పిల్లకాయల్ని, 15 సంవత్సరాలు నిండకుండా ఉండే పిల్లకాయలని వేసుకొని వాళ్ళకి బంగాకులు ఇచ్చేది, వెనకాల వేసుకొని తిరిగేది.
సార్ మేము కూడా మందులు తాగి గంజా కొట్టి సులోచన లాగి వీధుల మీద వెళ్ళి 10 మంది దాడి చేయమని చెప్పి పంపిస్తే మా పిల్లకాయల్ని మేము కూడా ఎటైనా వదిలేసి ఉంటాం సార్. మా పిల్లకాయల్ని కష్టపడి ఒక పూట అన్నం తింటున్నాం లేదో కష్టపడి మా పిల్లకాయల్ని కాన్వెంట్లో చదివిస్తున్నాము.
అవి చేయకూడదు చెందకూడదు అని చెప్పారని చంపేశారు.
ఈ బిడ్డ వల్ల ఈ బిడ్డ చెడిపోకూడదు, ఈ బిడ్డతో నువ్వు చేరకూడదు, నేను చెప్పే వయసు కాదు నా బిడ్డకి, నువ్వు ఆడుకోకూడదు ఆ బిడ్డకి. అలాంటి పరిస్థితి మా ఏరియాకి వచ్చింది. అలాంటి రోజుల్లో వస్తే మా బిడ్డల్ని ఎన్ని రోజులు ఇంట్లో వేసి తాళం వేసుకుంటాము, బయటకు వదలకుండా ఇంట్లో వేస్తే ఏం తెలుస్తుంది బిడ్డలకి? తెలీదని మేము ఇప్పుడు ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే మా బిడ్డలు బాగుండాలి, ఏరియాలో ఇవన్నీ జరగకూడదని బోర్డు పెట్టిన పాపానికి ఇవన్నీ చేసింది అది.
మా పిల్లలు సార్, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని మేము ఏరుకున్నాము.
నువ్వు చేసావు, ఎంతమంది నువ్వు కోస్తా పోతా ఉంటావా? ఒకరోజు నిన్ను కోసేవాళ్ళు రారా, నువ్వు పోవా?
నిన్నగా ఒక
పోతావు, నువ్వు కూడా పోతావు. నీకన్నా వాడు ఒకడు పుడతాడు, నువ్వు ఖచ్చితంగా పోతావు, అదైతే నిజం.
వారం ముందర ఒక అబ్బాయిని కొట్టి
అంటే నిజాయితీగా బతికితే, ధర్మంగా బతికితే, ధర్మమైన దారిలో నడిచే మన్న యోగా తీసుకొని 12 సంవత్సరాలు అవుతుంది సార్ దీక్ష తీసుకొని.
అది చేయకూడదు నాయన చెందకూడదు అని చెప్పిన దానికి పని చేస్తారా వల్ల?
ఆ దీక్షలో మా ఫ్యామిలీ మొత్తం కూర్చుంటే మాకు నాన్న అయ్యాడు, గురువు అయ్యాడు, దేవుడు అయ్యాడు మా అన్న. మా ఇంట్లో తప్పుడు అడుగు వేయాలంటే మా అన్న చెప్పే మాటలు వింటే తప్పుడు ఆలోచన కూడా పుట్టదు సార్ మాకు. మమ్మల్ని అందరినీ ఆ దారిలో నడిపించిన వాడు. అంటే ఇల్లు శుద్ధం ఉండాలి ముందు, ఇల్లు శుద్ధం ఉంటేనే ఊరు శుద్ధంగా ఉండాలనిపించింది. అలాంటి నీతిగా నిజాయితీగా బతకాలనుకున్న వాడిని నీకు నా కళ్ళు ఒప్పలేదా, నచ్చలేదా నీకు? నీలాగా ఉండాలా, నీలాగా 10 మంది దగ్గర నేను పండుకోవాలా?
వాళ్ళు అదే పని సార్ చేసేది.
నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఒకటి దగ్గర వెళ్ళి నేను సంపాదించాలంటే నా శరీరాన్ని వాడికి అయ్యాలి, నా శరీరాన్ని వాడికి ఇచ్చి అప్పుడు నేను డబ్బులు సంపాదించాను. నువ్వు చేసేది ఆ లంచ్ పని అది.
Thank you for watching. Please subscribe.